మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో Puri Jagannadh Puri Jagannadh లాంటి డైరెక్టర్ మరొకరు లేరనే చెప్పాలి. ఇక ఇప్పటికే ఈయన Ram తో డబల్ ఇస్మార్ట్ అనే సినిమా చేస్తున్నాడు. ఇది ఇస్మార్ట్ శంకర్ స్మార్ట్ శంకర్ సినిమాకి సీక్వల్ గా వస్తుంది. అయితే ఈ సినిమాతో మరొకసారి సక్సెస్ కొట్టి తన స్టార్ డమ్ ని ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు. అలాగే ఇండస్ట్రీలో తన సత్తా ఏంటో చూపించాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇందులో భాగంగానే Puri Jagannadh ఇంతకు ముందు చేసిన చాలా సినిమాలు సక్సెస్ అయినప్పటికీ Liger లైగా సినిమా భారీ డిజాస్టర్ అవ్వడంతో ఇప్పుడు ఆయన ఒక భారీ సక్సెస్ ను కొట్టి తనకంటూ మళ్లీ మార్కెట్ ని ఇంప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశ్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఆయన ఈ సినిమా సక్సెస్ తో మంచి ఫామ్ లోకి రావాలని చూస్తున్నాడు. అయితే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయి శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న విషయానికి మనకు తెలిసిందే. అందులో భాగంగానే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి తొందరగా రిలీజ్ చేయాలనే ఉద్దేశంలో Puri Jagannadh ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇంతకు ముందు ఇస్మార్ట్ శంకర్ తో Ram కి పాన్ ఇండియా రేంజ్ లో భారీ సక్సెస్ ఇచ్చిన Puri Jagannadh ఈ సినిమాతో స్టార్ హీరోని చేస్తాడా లేదా అనే విషయానికి కూడా తెలియాల్సి ఉంది. ఇక Ram ఇంతకు ముందు Boyapati Boyapati తో చేసిన Skanda Skanda సినిమా పెద్దగా సక్సెస్ కాలేదు. దాంతో ఆయన డబ్బులు సినిమాతో మళ్లీ రావాలని చూస్తున్నాడు. మరి ఈ సినిమాతో ఎంతవరకు సక్సెస్ సాధిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాతో సక్సెస్ సాధిస్తే ఆయన పక్కగా పాన్ ఇండియాలో స్టార్ హీరోగా ఎదుగుతాడు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.